పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా ఈరోజు అమరావతి మీద ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది వైసీపీ ప్రభుత్వంలో రాజధానిని అతలాపతలం చేసి అక్కడ రాజధాని ఏర్పాటు చేయకుండా ఉండేందుకు అనేక రకాలైన ఇబ్బంది కలిగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది దానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాజధానిని అనేక రకాలుగా పరుగులు పెట్టిస్తున్నారు అరవై ఐదు వేల కోట్లతో రెండు వేల రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్స్తో ఈరోజు ఎనిమిది వేల మూడు వందల ఐదు వందల ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం రాజధాని అమరావతి రూపుదిద్దుకోబోతుంది ఇది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి ముందు చూపుకి కారణం ఇది అలాగే అమరావతి రాజధాని ప్రపంచంలోని తొలి సోలార్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది అమరావతిని విద్యుత్ పరికరాల అవసరం కోసం దాదాపు రెండు వేల ఏడు వందల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని ఉపయోగించుకోబోతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని యొక్క పనులు చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయి రాజధానిలో పునర్నిర్మాణ పనులకు నలభై ఎనిమిది వేల పన్నెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల వ్యయంతో ప్రభుత్వం పరిపాలన అనుమతుల్ని దాదాపు మంజూరు చేసింది ప్రపంచ బ్యాంకు ఏడీబీల్ నుంచి పదహైదు వేల కోట్ల రుణం మంజూరుకి బ్యాంకులు ముందుకొచ్చాయి అలాగే గతంలో టీడీపీ ప్రభుత్వం నిర్మించిన టిట్ పూర్తి చేసి మౌలిక వస్తాయలు మౌలిక చేసి దానికోసం పదహైదు వేల నాలుగు వందల కోట్లు ఈరోజు నాలుగు వేల నాలుగు వందల కోట్లు వెచ్చించేదానికి కూడా ప్రభుత్వం సిద్ధపడి మనకు ఇంతమంది నిర్మించిన టిట్ కూడా ప్రజలకు అందజేయడం కోసం రెడీ చేయడం జరుగుతోంది అమరావతిలో ప్రభుత్వం నిర్మించే హౌసింగ్ ప్రాజెక్టులు రూఫ్ టాప్ సోలార్ సోలార్ సిస్టమ్ నిర్మించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే అమరావతిలో నిర్మించబోయే గవర్నమెంట్ కాంప్లెక్స్ ప్రభుత్వ కార్యాలయాలకు గ్రీన్ బిల్డింగ్ స్టాండర్డ్స్తో తగిన విధంగా ఉంటాయని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది అమరావతి టౌన్ ప్లానింగ్ అధికారులు అమరావతి పరిధిలో పద్నాలుగు పద్నాలుగు వేల పదహైదు షెడ్యూళ్ళు గ్రూప్ట్ టాప్ స్టార్స్ ప్యానెళ్లను పదహారు అంగన్వాడీ సెంటర్లను పద్నాలుగు ఈ హెల్త్ క సెంటర్లను అలాగే పదమూడు పబ్లిక్ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది రాజధాని ప్రాంతంలో ఫేస్ టూ భూసేకరణ ప్రాంతాలు తుల్లూరు అమరావతి తాడికొండ మంగళగిరి మండల పరిధిలో పదకొండు గ్రామాల్లో దాదాపు పద్దెనిమిది వేల ఎనభై హెక్టార్స్ సుమారు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎకరాలు భూములను తీసుకోవాలన్నది ఈరోజు ప్రభుత్వ ఆలోచన దానికి ప్రభుత్వ రైతుల నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది తీసుకోమని వాలంటీర్గా రైతులే ముందుకొస్తున్నారు అలాగే తుల్లూరు మండలంలో హరిశ్చంద్రాపురం గ్రామంలో రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు వడ్లమాన్లో పూర్తిగా వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై ఏడు ఎకరాలు ఇంకా ఆరు వేల ఐదు వందల పదమూడు తొమ్మిది ఎకరాలు సమీకరించాలని సిఆర్డిఏ ప్రతిపాదించింది అమరావతి మండలం వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల యాభై పాయింట్ ఆరు మూడు ఎకరాలు నిడుముక్కల్లో రెండు పాయింట్ రెండు వేల పదమూడు పాయింట్ తొమ్మిది వందల ఎకరాలు తార్ఖండ్ మండలంలో పన్నెండు వేల ఏడు వందల తొంభై ఎకరాలు కందేరులో మూడు వేల ఆరు వందల డెబ్భై ఎకరాలు మంగళగిరిలో కాజాలు మాత్రం నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు ఎకరాలు పాక్షికంగా సమీకరించడం సిఆర్డిఏ ప్రతిపాదన పంపింది దీనికి అందరూ కూడా రైతుల నుంచి కూడా మంచి ప్రతిపాదన ఉంది రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు దీనిపై ప్రభుత్వ వర్గాలు స్పందిస్తూ అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం అలాగే స్పోర్ట్స్ సిటీ అలాగే స్మార్ట్ సిటీ ఇండస్ట్రియల్ సిటీల నిర్మాణాలకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు గవర్నమెంట్ భోగాపురం విమానాశ్రయానికి అమరావతిలో కూడా భూసేకరణ చేసే విధంగా పరిశీలిస్తున్నారు భోగాపురం ఎయిర్పోర్ట్ లాగే మనకు విజయవాడ అమరావతిలో కూడా ఒక మంచి ఎయిర్పోర్ట్ వస్తుంది దానికి కూడా భూసేకరణ చేస్తున్నారు ఈ భూసేకరణ కూడా ప్రజలందరూ ప్రజలందరూ కూడా వాలంటీర్గా ఇవ్వడానికి కూడా సిద్ధపడుతున్నారు జగన్ రెడ్డి తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం అయితే రాజధాని అతలాకుతలం చేసింది చాలా అధపాతాలు చేసింది ఈ విధంగా గవర్నమెంట్ వాల్యూ భూముల విలువలు కూడా పడిపోయి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ఖజానాకు రావాల్సిన డబ్బులు కూడా చాలా నష్టపోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి అనాలోచిత చర్యగా దీన్ని మనం అభినందించుకోవచ్చు అమరావతి మునిగిపోయే రాజధాని అని అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తే నిలబడదని దుష్ప్రచారం చేసి రాజధానికి ఒక విలువ లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అలాగే జగన్ రెడ్డి నిర్వాహకంలో దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన పరిశ్రమలు ప్రభుత్వ పరంగా రావాల్సిన ఫ్యాక్టరీసు అన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి మొత్తం ఇవన్నీ కూడా జగన్ రెడ్డి వైఫల్యం ఈనాడు వాటినన్నీ క్రోడీకరించి అందరినీ ఆంధ్ర రాష్ట్రాలు రప్పించి చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలకు కానీ అలాగే ఇండస్ట్రియల్ కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ అన్నింటి కూడా ల్యాండ్స్ అలాట్ చేసి రాజధాని అభివృద్ధి చేసి తద్వారా ఆదాయం రాబట్టే విధంగా సీఎం గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రం అనేక రకాలుగా పరిగెత్తే దానికి అవకాశం ఉంది ఏపీలో ఏపీలో మూడు రాజధానులు పెడతామని హడావిడి చేసి ప్రజలంతా ఇబ్బంది పెట్టి ప్రజల మధ్య కులాల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా పబ్బం కడుక్కోవాలన్న జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా విఫలీకృతులైనడు పాపం ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాడు అతను ఈ జేసీ మనం ఫెయిల్ అయిపోయినామనే దానికి కూడా ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు రాజధాని కాంట్రాక్టర్లు తెచ్చిన మెటీరియల్ని చూసారా ఈ బోల్డర్స్ కానీ రాళ్ళు కానీ గ్రావెల్ కానీ అలాగే మిగతా వస్తువులన్నీ కూడా తన ఎంపీలని ఎమ్మెల్యేలు పెట్టి వాటి అన్ని గ్రాప్ చేయించి రోడ్లకి తీసుకెళ్లిపోయి వాళ్ళు వాడుకోవడం కూడా జరిగింది ఆ విధంగా కూడా రాజధాని అనేక ఇబ్బంది పెట్టాడు రాజధాని డెవలప్మెంట్ ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పరిపాలన దక్షతతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచమంతా తిరిగి అనేక బ్యాంకుల్లో ప్రపంచ బ్యాంకుల్లో జర్మనీ బ్యాంకుల్లో అన్నింటిలో కూడా రుణాలు తెచ్చి ఈరోజు రాజధానిని అలాగే పోలవరాన్ని కూడా అనేక రకాలుగా ముందుకు నడిపిస్తూ పరిపరిధి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడం జరుగుతోంది ఈ రాజధానికి మనకు ఉద్యోగాలను అవకాశం కల్పించాలని చంద్రబాబు సంకల్పించిన ప్రతి చర్యని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి